ఇక నర్సాపురం ఎంపీ టికెట్ కోసం రఘురామ ప్రయత్నాలు అలా ఉంటే ఇటు ఉండి నియోజకవర్గంలోనూ ట్రిపుల్ ఆర్ టెన్షన్ కనిపిస్తోంది. ఈసారి టీడీపీ టికెట్ దక్కకపోవడంతో రెబల్ గా మారారు మాజీ ఎమ్మెల్యే Sivaramaraju. రఘురామకృష్ణరాజు ఉండికి రాకూడదనే కోరుకుంటున్నారు. రఘురామకృష్ణరాజును తాను ప్రత్యర్థి అని ఎప్పుడూ అనుకోలేదని Sivaramaraju చెప్తున్నారు. ఉండిలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా తాను పోటీ చేస్తానంటున్నారు. రఘురామకృష్ణరాజును ఎప్పుడూ పెద్ద స్థానంలోనే చూశానని, ఆయనకు టికెట్ విషయంలో అధిష్టానాలు నిర్ణయాలు తీసుకోవాలని అంటున్నారు.
రఘురామకృష్ణరాజుని ప్రత్యర్థి కింద ఎప్పుడు నేను అనుకోలేదు. ఆయన ఇప్పుడు ఎంపీ కింద వస్తారని నర్సాపురం అని అనుకున్నాం. ఆయన నర్సాపురం రాలేదు. ఆయన ఎంతసేపు ఆయన్ని పెద్ద స్థానంలోనే చూసాము. ఎంపీ కింద వస్తారనుకున్నాం, రాలేదు. ఆయన మరి ఎక్కడ ఏ ప్లేస్లో వస్తున్నారన్నది మాకు తెలియదు. అది అధిష్టానాలు నిర్ణయం తీసుకోవాల్సింది. అదేవిధంగా నేనైతే ఉండి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా ముందుకెళ్తున్నాను. ప్రజలందరూ కూడా నన్ను ఆదరించి అభిమానించి నన్ను ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ఎన్నుకోవటానికి సన్నద్ధులై నియోజకవర్గంలో ప్రజల సమస్యలు, ప్రజల ఇబ్బందులు నాకు పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తిని. ప్రజలకు కూడా తెలుసు. ఏదైనా సమస్య వచ్చాక నేను వెళ్ళి జనాలు వెళ్ళి అలా అయింది ఇలా అయిందని మాట్లాడతారు. నా పరిస్థితి అలా ఉండదు. సమస్య రాకముందే సమస్య పరిష్కార మార్గానికి చూపించేవాడిని. ఆ విధంగా రైతులందరూ కూడా నన్ను అభిమానించి ఆదరిస్తారు. అదేవిధంగా నేను ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలుస్తాను. గెలిచి అధికార పార్టీ మద్దతు తీసుకుని అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందరికీ అందిస్తాను.
సో మా ప్రతినిధి రవి లైవ్ లోనే సిద్ధంగా ఉన్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలతో. రవి, నర్సాపురం పార్లమెంట్ బీజేపీ అభ్యర్థికి ఉండిలో టీడీపీ నేతలకు కావచ్చు లేదా రెబల్స్ కావచ్చు, రఘురామ టెన్షన్ ఏంటి? అభ్యర్థుల్ని మార్చొచ్చు అనే సంకేతాలు అక్కడ లీకులు లోకల్ గా ఏమైనా ఉన్నాయా?
అంటే చాలా ఆసక్తికరమైన పరిణామాలు నర్సాపురం పార్లమెంటు పరిధిలో జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. నిన్న చాలా రోజుల తర్వాత ఎంపీ రఘురామకృష్ణరాజు భీమవరం వచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ చాలా ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఆయన తొలి నుంచి చెప్తున్నారు, నేను టీడీపీ, జనసేన కావచ్చు, బీజేపీ ఈ మూడిట్లో ఏదో ఒక పార్టీ నుంచి నర్సాపురం పార్లమెంటు ఖచ్చితంగా పోటీ చేస్తున్నానని చెప్పారు. అయితే అనూహ్యంగా బీజేపీకి నర్సాపురం స్థానం దక్కడం, దాని నర్సాపురం స్థానాన్ని శ్రీనివాస్ వర్మ కేటాయించిన నేపథ్యంలో శ్రీనివాస్ వర్మ స్పీడ్గా ప్రచారాన్ని కూడా స్టార్ట్ చేశారు. అయితే అదే సందర్భంలో ఒకరోజు తర్వాత వచ్చినటువంటి రఘురామకృష్ణరాజు తాను ఇంకా బరిలోనే ఉన్నాను అని అనుకుంటున్నానని కూడా చెప్తున్నారు. మరో 2 రోజుల్లో కూడా ఈ అంశం పైన చాలా స్పష్టంగా వస్తుంది, నేనైతే పోటీలోనే ఉంటానని కూడా చెప్పడం ఇప్పుడు ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. చాలా ప్రచారాలు అయితే గత కొద్ది రోజులుగా కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తం ఎవరైతే టీడీపీ, జనసేన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 2024 అసెంబ్లీకి పోటీ చేసేటువంటి నర్సాపురం పార్లమెంట్లో పోటీ చేసినటువంటి 7 అభ్యర్థులు కూడా ఇప్పటికే రహస్యంగా మంత్రాలు జరుపుతున్నారు. బీజేపీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ని మార్చాలనేటువంటి చర్చ తీసుకొస్తున్నారని చెప్పి ప్రచారం జరిగింది. అయితే ఈ విషయాలన్నీ కూడా కేవలం అభ్యర్థులు గెలుపు కోసమే మాత్రమే మేము కలిసామని చెప్పేసి క్యాండిడేట్లు అయితే చెప్తున్న పరిస్థితి. అయితే ఉండి నియోజకవర్గం నుంచి ఇప్పుడు ఉండి నియోజకవర్గం టీడీపీకి ఉంది. ఎప్పటి నుంచో టీడీపీకి అక్కడ ఎక్కువగా కూడా అధిక సార్లు కూడా గెలిచినటువంటి సందర్భం కనిపిస్తుంది. అక్కడ సీటు రామరాజుకి ఇచ్చారు, సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకి ఇచ్చారు. అయితే అక్కడ ఆ స్థానంలో మార్చి ఉన్న రఘురామకృష్ణరాజుని అకామిడేట్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఒకవైపున ఏదైతే Sivaramaraju ఉండి నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించి ఆయన ప్రస్తుతం స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నారో ఆయన చాలా సానుకూలంగా రఘురామకృష్ణరాజు వైపు కావచ్చు లేదా ఇతర పార్టీల అభ్యర్థుల వైపు కావచ్చు చాలా సానుకూలంగా వెళ్తున్నారు. అదేవిధంగా ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రఘురామకృష్ణరాజు ఇప్పుడు ప్రస్తుతం చేసినటువంటి ప్రకటన అది దింపుడు కళ్ళం ఆశ లేదా నిజంగానే ఆయన అనుకున్నట్లుగా చక్రం తిప్పేసి మళ్ళీ బీజేపీ పార్టీ తరపు నుంచి తాను మ్యాండేట్ తీసుకొచ్చుకొని 2024లో నరసాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయనేది కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. తనకు సంబంధించిన అనుచరులందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ బీజేపీ నుంచి కనుక టికెట్ దక్కకపోతే ఖచ్చితంగా కూడా టీడీపీ జనసేన పార్టీలు ఆయనకి అకామిడేట్ చేయాలనేటువంటి వాదన కూడా ఈ రెండు పార్టీల్లో బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో అకామిడేట్ చేస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధానంగా నరసాపురం పార్లమెంట్లో ఆయనకు ఒక స్థానాన్ని ఖచ్చితంగా చూపించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అది ఖచ్చితంగా ఉండి నియోజకవర్గం అవుతుందనేది కూడా ఎక్కువ మంది అభిప్రాయపడుతున్న పరిస్థితి. ఉండి నియోజకవర్గం అయితే ఇప్పటికే టీడీపీ రామరాజును, సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజును ప్రకటించిన నేపథ్యంలో ఆయన కూడా ప్రచారానికి ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఒకవేళ అభ్యర్థిని కనుక చివరి నిమిషంలో మారిస్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అనేది కూడా ఒక ఆసక్తికర పరిణామంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా అయితే రాజుల మధ్య ఉండి నియోజకవర్గంలో ఒక ఆసక్తికరమైన పోరు నడుస్తుంది. రఘురామకృష్ణరాజు ఒక కంటి మీద కునుకు లేకుండా కూటమి అభ్యర్థులకు చేస్తారని కూడా భావించాల్సినటువంటి పరిస్థితి. Over to studio.
Right Ravi.